నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం చిల్లాపురం గ్రామంలోని ప్రతిష్టాత్మకమైన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో అమెరికాలో ఉంటున్న ఎన్ఆర్ఐ సాతునూరి హరిప్రసాద్ రేవతి దంపతుల గారాల పట్టి శ్రీత పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు సాతునూరి వెంకటేశ్వర్లు మరియు ఆలయ కమిటీ పాలకవర్గం సభ్యుల ఆధ్వర్యంలో చిన్నారి శ్రీత పుట్టినరోజు సందర్భంగా ఆలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామికి విశేష పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ఆంజనేయ స్వామికి సింధూరం అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం శ్రీ సీతారాముల సన్నిధిలో చిన్నారి శ్రీత జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో శ్రీత తల్లిదండ్రులు సాతునూరి హరిప్రసాద్ రేవతి, తాతయ్యలు నాయనమ్మలు సాతునూరి అప్పారావు ధనలక్ష్మి, సాతునూరి అంజయ్య చిలకమ్మం, సాతునూరి వెంకటేశ్వర్లు రాధికం, పెద్దనాన్న పెద్దమ్మ సాతునూరి నగేష్ మహాలక్ష్మి, అక్క వైష్ణవి మరియు రామాలయ కమిటీ సభ్యులు జానపాటి శ్రీను, కోట్ల ఉపేంద్రం, శ్రీనివాసరెడ్డి, మల్లికంటి రేణుబాబు, మల్లికంటి వెంకటేశ్వర్లు, రాయారపు రాంబాబు, అనుముల సతీష్, అనుముల సైదయ్య, మోత్కూరు సైదాచారి, శీలం జాను తదితరులు పాల్గొని చిన్నారి శ్రీత నిండు నూరేండ్లు అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
श्रीयाञ्जनेयं प्रसन्नाञ्जनेयं श्रीयाञ्जनेयं ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజేహం పవిత్రం.
ఆంజనేయ స్వామి సింధూరవార పూజాం కరిష్యామి. సర్వోపచార పూజాం కరిష్యామి. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, ఆయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ఆయ నమః, ఉపేంద్రాయ నమః. పునస్తేషాం పరాభవేషాం ఫలం దైవలం తదేవ లక్ష్మీ ప్రతేందిస్కరామి. అరుంధతి వశిష్ఠాభ్యాయ నమః. సర్వదా సర్వకార్యేషు నాస్తేషాయ మంగళం హృదయస్థో భగవాన్ మంగళాయతనమరి. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం.
లక్ష్మీప్రదయందిస్క్రామి యోగేశ్వరః కృష్ణపార్థో దత్త శ్రీధనుత్తరో కృత్వా శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం తదేవ లగ్నం సుజం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీప్రతయందిస్క్రామి యత్ర యోగేశ్వరః కృష్ణపార్థో దత్త శ్రీధనుత్తరः సహస్రశీర్షా పురుష సహస్రాకం సర్వం యద్భూతం యచ్చభవ్యం మృతస్య శేషానః యదన్మృతస్య యదన్నేన తిరోదశి ఏత ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీరణ్యగర్భాయ నమః, శశిపురందరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః. ఓం భూ ఓం సువావం క్షణావం తపావం తత్సవరణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. నామ సంవత్సరే ఉత్తరాయణే శరదృతువే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే వంగన నగేష్ కుమార్ నామధేయస్య మహాలక్ష్మి నామధేస్య వైష్ణవి నామధేస్య సరయు కుమార్ నామధేస్య హరిప్రసాద్ నామధేస్య రేవతి నామధేస్య శ్రీత నామధేస్య ఉత్కల గోత్రోద్భవస్య శారదా నామధేస్య అత్విక్సాయ అనిక్సాయ నామధేస్య సకుటుంబస్య శ్రీభవస్య నావిళ్ళ గోత్రోద్భవస్య వెంకటేశ్వర గుప్త నామధేస్య దినేష్ నామధేస్య రాధికా నామధేస్య దినేష్ నామధేస్య ప్రమోద్య ప్రమోద్ కుమార్ నామధేస్య శ్రావ్య నామధేస్య సకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోభవస్య నావేళ గోత్రోద్భవస్య నల్లేల గోత్రోద్భవస్య వెంకటయ్య నామధేస్య పద్మా నామధేస్య దివాసనం ప్రణో దేవి సరస్వతి వాజయ పర్వాజనే సరస్వతి దేవతాభ్యో నమః.
మహాలక్ష్మి. వైష్ణవి. సరేను. హరిప్రసాద్. రేవతి. శ్రీత. ఉత్కల శారద. అద్విక్ సాయి. సాయి.
కలశారాధనం ప్రోక్ష ఆత్మానం సంప్రోక్ష శిరసాన గురుణామి.
మూడు సార్లు
మిశ్రమ జల్లుకోండి. దేవం ఆత్మానాం సంప్రోక్ష ఇట్లా పట్టుకోండి.
మీరు చల్లుకొని మళ్ళీ దాన్ని
కరిష్యామి. ఆత్మచేతమ నమః.
దాన్ని ఇట్లా పట్టి
పాలచంద్రాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః.
పండుగ.
సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం నమః మహాతేజస్సే నమః. రామచూడామణి ప్రదాయ నమః. కామరూపిణ పింగళాక్ష నమః. వర్తిపన జన్మ దగడు తన్న విశ్వేంద్రమ కర్మ సమర్పయామి. హరిచంద్ర ప్రియ దేవతాభ్యో నమః. సర్వధా సర్వకార్యేషు నాస్తిషాయ మంగళం హృదయ లాభశ్రీరాంజే సస్యమం హృదయమార్థం దాదారం సర్వసంపదం లోకా నారికేల బలిదీకరణం రంభాబల నివేదనం సమర్పయామి. ఇట్లా సమర్పయామి. హస్తపక్ష భయం పాదపక్షం ఉత్తరాపోషం సమర్పయామి. కామిధాత ప్రదాయతే శ్రీమద్వెంకట నివాసాయ మహనీయ గుణాత్మదే చక్రవర్తి ధనుజాయ సార్వభౌమాయ మంగళం.
లోపాం చప్పట్లు కొట్టాలి అందరూ. ఆయతనం వేద.
ఆయతనమాన్ భవతి. దీర్ఘం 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 వసవో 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 దీర్ఘం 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 ఆయతనమాన్ భవతి. ఏవం వేద యోపాం ఆయతనం వేద ఆయతనమాన్ భవతి. వేద యోపాం ఆయతనం వేద ఆయతనం.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి.
ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే చిరునవ్వు పూస్తుంటే, మదిలోన ఆనందాల మెరుపులు మొదలైతే, ప్రతి చినుకు తేనేలే బ్రతుకంత తీపేలే, ప్రతి మలుపు మమతేలే కథలెన్నో మాతో కదిలేనే, ప్రతిరోజు పండుగ.